పారిస్ ఒలింపిక్స్లో రెండు పతకాలు కైవసం చేసుకుని చరిత్ర సృష్టించిన మను బాకర్ బ్రాండ్ విలువ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఆమె కోసం ఇప్పటికే సుమారు 40 సంస్థలు భారీ ఆఫర్లతో ముందుకొచ్చినట్లు సమాచారం. కేవలం వారం వ్యవధిలోనే ఆమె బ్రాండ్ విలువ 6 రెట్లు పెరిగినట్లు తెలుస్తోంది.
పారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్య పతకాలు సాధించడంతో షూటర్ మను బాకర్ కీర్తి ప్రతిష్టలు శిఖరాగ్రానికి చేరాయి. ఈ నేపథ్యంలో ఆమె తమ ప్రచారకర్తగా ఉండాలని వాణిజ్య సంస్థలు పోటీ పడుతున్నాయి. భారీ ఆఫర్లను ఆమె ముందు ఉంచి తమ బ్రాండ్లకు ప్రచారకర్తగా ఉండాలని కోరుతున్నాయి. ఈ మేరకు ఇప్పటికే 40 సంస్థలు మను బాకర్ను సంప్రదించినట్లు సమాచారం. మను బాకర్కు సంబంధించిన ఎండార్స్మెంట్లను నిర్వహించే ఏజెన్సీ సీఈఓ స్వయంగా ఈ విషయాన్ని ప్రకటించారు. పారిస్ ఒలింపిక్స్ ముందు వరకు మను బాకర్కు ప్రతి ఎండార్స్మెంట్ విలువ సుమారు 25 లక్షల రూపాయలు ఉండేదని సంబంధిత వ్యక్తులు తెలిపారు. ప్రస్తుతం ఆ విలువకు దాదాపు 6 రెట్లు ఇచ్చేందుకు సంస్థలు పోటీ పడుతున్నట్లు వెల్లడించారు. కేవలం 2-3 రోజుల్లోనే తమకు దాదాపు 40 ఆఫర్లు వచ్చాయని, ఒక్కో ఎండార్స్మెంట్కు దాదాపు 1.5 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు సంస్థలు ఆసక్తి చూపినట్లు తెలిపారు. తమకు వచ్చిన ఆఫర్లలో దీర్ఘకాల వ్యవధితో ఉండే వాటిపై దృష్టి సారించినట్లు వెల్లడించారు.